నిరుపేదలు, యువకులే లక్ష్యంగా గంజాయి విక్రయాలు చలామణి అవుతున్న సంఘటన షాద్నగర్ నియోజకవర్గ పరిధిలో విచ్చలవిడిగా జరుగుతుంది. శనివారం షాద్నగర్ ఎక్సైజ్ ఆఫీసులో ఎక్సైజ్ అధికారి D P E O Ujjwala, excise C I Shekhar press meet ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్సైజ్ అధికారి వెల్లడించిన వివరాల ప్రకారం గంజాయిని పట్టుకోవటంలో ముఖ్య పాత్ర పోషించిన ఎస్ఐ శ్రీనివాస్ నాయక్, ఎస్ఐ సునీత, వినోద్ కుమార్, రాజయ్య, రవికుమార్, రోహిత్లను డిపిఈఓ అధికారి ఉజ్వల ప్రశంసించారు. అదేవిధంగా గంజాయిపై కఠినమైన చర్యలు తీసుకోవటం జరుగుతుందని తెలిపారు. యువత గంజాయికి లోను కావద్దని అన్నారు.
నిన్న అనగా fourth July twenty twenty five రాత్రి నైన్ ఓ క్లాక్ టైంలో on reliable information team excise Shadnagar Nandigama village and mandal main road దగ్గర పింటూ సింగ్ అనే అనబడే ముద్దాయి దగ్గర ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో two kgs ganja, two bundles అవి, అండ్ నలభై ganja chocolates each two fifty grams, మొత్తం టోటల్ వచ్చి nine kgs one point three one point three zero grams see seize చేయడం జరిగింది. రెండు కలిపి పదకొండు కిలోల నూట ముప్పై గ్రాములు సీజ్ చేయడం జరిగింది. Accused Bihar native, native of Bihar. అక్కడ కిరాణా కొట్టు మరియు హోటల్ రన్ చేయడం జరుగుతుంది. అక్కడే బీహార్ నుండి తెచ్చుకొని నీడీ పీపుల్కి అమ్మడం జరుగుతుంది. అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. హాఫ్ ల్యాక్స్ ఉంటుంది అప్రాక్సిమేట్ వర్త్.
ఇంతకుముందు ఏమైనా గతంలో ఇలా పెట్టి ఏమైనా?
అతని మీద అయింది, కొత్తగా అయింది కేసు, కొత్తగా అయింది, వేరే వాళ్ళ మీద అయింది. నందిగామలో ఇంతకుముందు కూడా వేరే అతను సేమ్ గాంజా చాక్లెట్స్ పాశ్వాన్ అని ఒక వ్యక్తి మీద రీసెంట్గా ఒక ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ రిజిస్టర్ చేసిన కేసు.
ఏంటి మేడం?
నిన్న ఫోర్త్ జూలై నైట్ తొమ్మిది గంటలకు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఎక్సైజ్ టీమ్ షాద్నగర్ వాళ్ళు నందిగామ విలేజ్ మెయిన్ రోడ్ పైన ఒక కిరాణా కొట్టు అండ్ హోటల్ లాగా నడుపుతున్న పింటూ సింగ్ ఇంట్లో కిరాణా షాప్లో రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో భాగంగా పదకొండు కిలోల నూట ముప్పై గ్రాముల గాంజా మొత్తం, అంటే దీంట్లో రెండు కిలోలేమో two bundles of dry ganja ఉంది, అండ్ తొమ్మిది కిలోల పైన ఏమో గాంజా చాక్లెట్లు ఉన్నాయి, నలభై ప్యాకెట్లు, worth rupees three lakh and above seize చేయడం జరిగింది. పింటూ సింగ్ అనబడే ముద్దాయిని రిమాండ్ చేయడం జరుగుతుంది. Further investigation will be continued.